టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తనపై తన కుటుంబంపైన విమర్శలు చేస్తూ గ్రావెల్ మట్టి దొంగ నిమ్మకాయల చినరాజప్పను పక్కన పెట్టుకుని ఏదేదో మాట్లాడటం విడ్డూరంగా ఉందని కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి విమర్శించారు. కాకినాడ పోర్టు నుండి జరుగుతున్న ఎగుమతులపై తెలుగుదేశం పార్టీ వ్యక్తులతో కమిటీ నియమించి పరిశీలించుకోవాలని, తన ద్వారా బియ్యం ఎగుమతులు జరుగుతున్నాయని రుజువు చేయగలిగితే తాను రాజకీయాల నుండి శాశ్వతంగా తప్పుకుంటానని ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సవాల్ విసిరారు. తన తప్పు లేకుండానే విమర్శించినందుకు లోకేష్ను కాకినాడ అసెంబ్లీ బరిలో తనపై పోటీకి దింపాలని చంద్రశేఖర్ రెడ్డి సవాల్ విసిరారు. లేని పక్షంలో విమర్శలు మానుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. తన కుటుంబానికి పదవులు కట్టబెట్టడం వెనుక తమ సామర్థ్యం, నిబద్ధత ఉన్నాయని, గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షునిగా తన తండ్రితో పలుమార్లు చర్చించిన విషయం గుర్తు తెచ్చుకోవాలని ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు.
మీటింగ్ పెట్టి నా గురించి మాట్లాడాడు. పక్కన దొంగనెట్టుకుని మాట్లాడుతున్నాడు. పక్కన దొంగ ఎవడో చినరాజప్ప, మట్టి దొంగ, గ్రావెల్ దొంగ, అన్ని రకాల మాఫియాలు హోంమంత్రి ఉన్నాడు, అన్ని రకాల మాఫియా చేసినాడు చినరాజప్ప. అతని గురించి మాట్లాడచ్చు కదా. కాకినాడ పట్టణంలో ఈరోజు రైసు సుమారు రోజుకి 8,000 టన్నులు ఎక్స్పోర్ట్ అవుతుంది, డీప్ వాటర్ పోర్ట్ కానీ యాంకరేజ్ పోర్ట్ కానీ. కేవలం పోర్టు యొక్క అభివృద్ధిని ఆపడం కోసం, పోర్టులో దొంగ రైస్ వెళ్ళిపోతుందని చెప్పడం కోసం ఒక దుష్ప్రచారాన్ని చంద్రబాబు నాయుడు చేయడం జరుగుతుంది. అతను ఉన్నటువంటి మీడియా సంస్థల ద్వారా ఒక అబద్ధాన్ని నిజం చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈరోజు, నువ్వు ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలు చేసావు, 14 సంవత్సరాలు చేసావు, నీకు పోర్టు గురించి చాలా అవగాహన ఉంది. పోర్టులో ఎక్కడన్నా దొంగ రైస్ అంటే పీడిఎస్ రైస్ వెళ్తుందని నువ్వు నిరూపిస్తే నేను ఏమైనా చేయడానికి రెడీ, నా పదవి కూడా రాజీనామా చేస్తా. లేకపోతే నువ్వు ఎలా వద్దు, ఎలా రాజీనామా, నీకు పదవి పిచ్చ కాబట్టి, చంద్రబాబు పదవి పిచ్చ కాబట్టి నీ లోకేష్ నెక్స్ట్ ఎలక్షన్లో పోటీ చేయించుకో. నువ్వు నిరూపిస్తే నేను రాజకీయాల్లో పోటీ చేయను, నిరూపించకపోతే లోకేష్ని పోటీ చేయించుకో. నీ రాజకీయ పిచ్చ, నువ్వు మామనే చంపరోడు కాబట్టి నువ్వు మాట మీద నిలబడవు, నీ కొడుకుని పోటీ చేయించడం మాని. కానీ నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఇది కాకినాడలో ఏదో పీడిఎస్ రైస్ వెళ్తున్నాను అంటున్నావు కదా, కాకినాడ పట్టణానికి ఈరోజు చాలా మంచి పరిస్థితి పోర్టుకి.